Praja T V Telugu news.
వేదిక పెద్దలకి, ఇక్కడ విచ్చేసిన పెద్దలకి, గ్రామస్తులకి అందరికి కూడా జై. ముఖ్యంగా నేను చిన్న చదువుకునేటప్పటి నుంచి ఈ గ్రామాన్ని గురించి మన వాళ్ళందరూ కూడా చెప్పేవాళ్ళు. ఎందుకంటే ఎక్కువగా బాగా చదువుకొని మంచి ఉద్యోగాల్లో ఈ గ్రామం మన జిల్లాలోనే మొట్టమొదటిసారిగా అందరూ చదువుకున్న వాళ్ళు ఉన్నారని, అందుకు నిదర్శనంగా మీరందరూ కూడా అంబేద్కర్ విగ్రహం మీ గ్రామంలో పెట్టుకోవడం, అందరూ కూడా బాగా చదువుకోవడం చాలా సంతోషం. ముఖ్యంగా ఈరోజు మీ గ్రామస్తులు, అదేవిధంగా మన దేవరాజు గారు స్నేహితులు, వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా రమ్మంటే మీ గ్రామానికి రావడం జరిగింది. ఉదయం నుంచి నేను, నాగరాజు కొంతమంది ఒక పది గ్రామాలంతా చుట్టుకుంటూ వస్తున్నాం. పేపర్లో కానీ ఎక్కడ కానీ చూసినప్పుడు ముఖ్యంగా అంబేద్కర్ గారు ఈ రోజు ప్రతి గ్రామంలోనూ ఆయన చిత్రపటాన్ని పెట్టి ఆయనకి నివాళులు అర్పించడం మన పల్లెలోనే కాకుండా మన జిల్లాలో, అదేవిధంగా రాష్ట్రంలో, దేశంలో, దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా నూట ఇరవై దేశాల్లో అంబేద్కర్ గారి గురించి ఈ రోజు ఈ ఉత్సవాలు జరుపుకున్నారు. ఏమిటి ఎందుకని కారణం? ఈ దేశంలో ఎంతో మంది పుట్టారు, ఎంతో మంది పుట్టారు, కానీ ఒక అంబేద్కర్ గారి జయంతి ఈ రోజు ప్రపంచం మొత్తం మీద కూడా ఎందుకు జరుపుకుంటున్నారంటే, ఈ దేశంలో కొన్ని వేల సంవత్సరాలుగా మనం చదువు లేకుండా, ఉద్యోగాలు లేకుండా బానిస బతుకుల్లో మనం అందరం ఉండి, అదేవిధంగా చదువుకుంటే వీళ్ళు ప్రశ్నిస్తారని, చదువుకుంటే మనకు పనిచేయకుండా పోతారనే ఉద్దేశంతో కొన్ని వేల సంవత్సరాలుగా బానిసలుగా, మట్టి మనుషులుగా మన గ్రామాల్లో ఉంచేశారు. నేను ఒక జడ్జి అయినా, దినకర్ గారు ఒక ఇంజనీర్ అయినా, నాగేశ్వర ఇంజనీర్ అయినా, ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మంది ఉద్యోగస్తులు ఆయన పెట్టిన భిక్షే. ఎందుకంటే ఆయన మొట్టమొదటిసారి నినాదం కూడా చదువుకోండి, గ్రామాల్లో చదువుకోండి, చదువుకొని మనం ఇన్ని సంవత్సరాలు ఎందుకని వెనుకబడి ఉండడం గురించి ఆలోచన చేయమని చెప్పి మనకందరూ కూడా తెలియజేశారు. ఆ కారణంగా ఈరోజు మనం అందరూ కూడా చదువుకొని మన బ్రతుకులు మార్చుకున్నాం. కాబట్టి మనం ఆయన గురించి ఈరోజు చిత్రపటానికి పూలమాల వేసాం, అదేవిధంగా విగ్రహాన్ని స్థాపించాం. కాబట్టి ఈ ఆలోచనలన్నీ అంబేద్కర్ గారికి ఆశయాలు అంటే మన వాళ్ళందరూ కూడా చదువుకొని మంచి ఉద్యోగాలు వచ్చి మళ్ళా గ్రామాల్లో ఉండే పేదవాళ్ళు కూడా మనం చదివించి, అదే పే బ్యాక్ టు సొసైటీ అంటారు. అదే ఈరోజు ఈ గ్రామంలో ఉండే ఉద్యోగస్తులంతా కూడా ఆయన గురించి ఈరోజు సంస్మరణ చేసుకుంటాం. కాబట్టి మీకందరూ కూడా తెలియజేసేది ఏంటంటే, మన పిల్లల్ని మనం కూలి చేసైనా కూడా చదివించాలి. చదివించినప్పుడే జ్ఞానం వస్తుంది. జ్ఞానం వచ్చినప్పుడైతే మనం ఎందుకు వెనుకబడి ఉన్న విషయం తెలుస్తుంది. కాబట్టి మీరందరూ కూడా చదువుకోవాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామస్తులకి, ముఖ్యంగా మా మిత్రుడు మన దేవరాజులు, మిగతా మిత్రులు రవి గారు, మిగతా అందరికీ కూడా చదువుకున్న వాళ్ళందరూ కూడా గ్రామస్తులకి అందరూ కూడా ప్రత్యేకంగా జైభీములు తెలియజేసుకుంటూ విరమించుకున్నాను. Thank you, thank you very much.
గ్రామస్తులకు అంబేద్కర్ జయంతి నూట ముప్పై ఐదవ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. చాలా సంతోషం. ఈరోజు గ్రామస్తులందరూ ఒక విగ్రహాన్ని పెట్టుకొని ఆయన జయంతిని ఇంత ఘనంగా జరుపుకున్నందుకు మీకందరికీ ప్రత్యేకంగా ప్రత్యేకించి ఈ గ్రామంలో ఉన్న ఉద్యోగస్తులకు పేరు పేరున ధన్యవాదాలు. ఏ జాతి కానీ ఏ దేశం కానీ సంఖ్యాబలం ఒకటే చాలదు. వీరందరూ విద్యావంతులై ఆత్మగౌరవంతో ఆత్మవిశ్వాసంతో బ్రతికిన నాడే ఆ జాతి కానీ ఆ దేశం కానీ అభివృద్ధి దశలో పయనిస్తుంది. Doctor B R Ambedkar. దయచేసి చదువుకున్న వాళ్ళందరూ కొంచెం ఆలోచించండి. ఏ జాతి కానీ ఏ దేశం కానీ సంఖ్యాబలం ఒకటే చాలదు. వీరందరూ విద్యావంతులై ఆత్మగౌరవంతో ఆత్మవిశ్వాసంతో బ్రతికిన నాడే ఆ జాతి కానీ ఆ దేశం కానీ అభివృద్ధి దశలో పయనిస్తుంది. అంబేద్కర్ గారు అంటేనే విద్య గురించి మాట్లాడకపోతే ఆయన గురించి మనం మాట్లాడలేనట్టు అయిపోతుంది. అంబేద్కర్ అంటేనే ప్రపంచమంతా కూడా ఆయన యొక్క విజ్ఞాన గనిక. ఆయన పుట్టినరోజును ప్రపంచ జ్ఞాన దినంగా ఐక్యరాజ్య సమితి అనేది ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలను మెయింటైన్ చేస్తున్న ఆ ఐక్యరాజ్య సమితి అనే సమితి అంబేద్కర్ జయంతిని ప్రపంచ జ్ఞాన దినంగా ప్రకటించిందంటే అంబేద్కర్ గారు ఎంత మేధావో మీరు ఒకసారి అందరూ ఇప్పటి వరకు చాలా వరకు చాలా మంది అంబేద్కర్ను అంబేద్కర్ జయంతి రోజు అంబేద్కర్ వర్ధంతి రోజే తలుచుకుంటున్నారు కానీ ఆయన గురించి తెలుసుకోవడం లేదు. దయచేసి ఈ గ్రామంలో ఉన్న విద్యావంతులు, ఉద్యోగస్తులు, నా మనవి ఏమంటే చాలా పెద్ద గ్రామం ఇది, పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంది. కేవలం విద్య ఒకటే కూడా సమాజంలో బ్రతకడానికి సరిపోవడం లేదు. విద్యతో పాటు వినయము, ఆత్మవిశ్వాసము, ఆత్మగౌరవం కూడా చాలా అవసరం. కాబట్టి కేవలం ఒక విద్య కాకుండా ఈ ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం రావాలంటే ఏం చేయాలంటే అంబేద్కర్ గారి గురించి తెలుసుకుంటే ఆటోమేటిక్గా వస్తుంది. ఆయన చాలా బాధపడతా ఒకటి చెప్పిన మాట ఏమంటే, నా రక్తాన్ని అక్షరాలుగా మార్చి ఈ బ్రాహ్మణ తత్వ దోపిడీకి విరుగుడుగా బహుజనులకు ఒక తత్వశాస్త్రాన్ని రాసి మీకు అందించాను. మీరు ఎంతమంది నా రచనలు చదివారు, ఎన్ని మీటింగ్లు పెట్టుకున్నారు, ఎన్ని సెమినార్లు పెట్టుకున్నారు? నా కోసం కాదు, మీకోసం. మీరు అభివృద్ధి చెందాలంటే ఇది తప్పనిసరి అని చెప్పారు. ఉద్యోగం చేసేవాళ్ళు ఆ వైపు కొంచెం మనసు పెట్టాలని. ఇప్పటి వరకు మనం చాలా మంది అంబేద్కర్ గురించి తలుచుకుంటున్నాం, కానీ ఇంకా తెలుసుకోవాల్సిన ప్రయత్నం చేయాల్సిందిగా ఈ సభలో మీరు ఎంతమంది మాట్లాడినా అంబేద్కర్ గురించి చాలదు. అందుకోసమే ఆయన గురించి మనం ప్రత్యేకంగా కొన్ని మీటింగ్లు పెట్టుకొని ఆయన గురించి దీర్ఘంగా చర్చించుకోవాలా, మాట్లాడుకోవాలా, అది పిల్లలకు చెప్పాలా. వాళ్ళు మంచి విద్యావంతులుగా బలమైన భారతదేశ పౌరులుగా తయారు కావాలంటే ఇది తప్పనిసరి.